నువ్వు నీ ఇంటి వారు దీవించబడాలని, హెచ్చించబడాలని, నా కుటుంబానికి అవమానం రాకూడదని, నా కుటుంబానికి తోడుండాలని, నా కుటుంబానికి తెగులు రాకూడదని, నా కుటుంబం అవమానాల పాలు కాకూడదని కదా మీరు కోరుకుంటున్నారు. నీ కుటుంబం దేవుని ఇంట్లో ఉందా? నీ కుటుంబం దేవుణ్ణి సేవిస్తుందా? నోవాకు ఉగ్రత నుండి తప్పించుకోవడానికి కారణం ఏమిటి? తన ఇంటి వారందరిని భక్తిలో నడిపించుకొని ఓడగట్టుకున్నాడు. అర్థం కాలేదా? స్తోత్రం చెప్పాలి. అందుకనే రక్షింపబడింది. అబ్రహాము సంతతి ఎందుకు ఆశీర్వదించబడింది? రే, నా తర్వాత వచ్చే తరములారా, నీతి న్యాయమును అనుసరించి నడుచుకోండి, ఆజ్ఞాపిస్తున్నాను మీకు అని చెప్పాడట అబ్రహాం. నాయనా బిడ్డల్లారా, మీకు ఇష్టమైతే చర్చికి రండిరా, కష్టమైతే మానుకోండి బాబు అని చెప్పలేదు అబ్రహాం. ఏయ్, నా దేవుని కొరకు నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు, నా బంధుమిత్రులను విడిచిపెట్టుకొని ఈ జీవం కలిగిన దేవుని నేను ఆరాధిస్తున్నాను, మీరు కూడా జాగ్రత్త, ఆయన్ని ఆరాధించండి, లేదంటే లోతు కుటుంబం నాశనమైనట్లు మీరు నాశనం అవుతారు. లోతు నన్ను విడిచిపెట్టాడు, దేవుణ్ణి విడిచిపెట్టాడు, సహవాసాన్ని విడిచిపెట్టాడు, సర్వనాశనం అయిపోయాడు. మీరు అలా కాకూడదో ఆజ్ఞాపించాడట. అందుకని ఆశీర్వదించబడ్డాడు. ఓబేదెదోము ఇంటి వారిని ఆశీర్వదించడానికి ఆ ఇంట్లో నిబంధన మందస్సం ఉంది. మీరు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పండి. దావీదు కోరుకుంటాడు, దేవా నీ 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 ఆశీర్వాదమునుంది నిత్యము నా ఇంటిని నీ సన్నిధిలో ఉండునట్లు దాన్ని ఆశీర్వదించండి అన్నాడు. నీ ఇల్లు ఎక్కడుంది? ఇంత మహత్తరమైన ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయే, ఇంతమంది ఏడుస్తున్నారే దేవుని సన్నిధిలో. ఇప్పుడు నీ పిల్లలు ఎక్కడ కూర్చున్నారు ఈరోజు? ఇక్కడే ఉన్నారా? నీ భర్త ఎక్కడ కూర్చున్నాడు ఇప్పుడు? ఇక్కడే ఉన్నాడా? నీ భార్య ఎక్కడుంది? దేవుని సమక్షములో ఉందా? నా కుటుంబానికి ఏ తెగులు రాకూడదు అనుకుంటున్నావు కదా, నీ ఇంటి వారు ఎక్కడ సేవిస్తున్నారు? ఏం సేవిస్తున్నారు? ఈరోజు ఆదివారం మందు సేవిస్తున్నాడు ఒకడు, మందు సేవిస్తున్నాడు. నువ్వేమో ప్రభువును సేవిస్తున్నావు. ఏమనుకోవద్దు, నిండు వందనాలు, నన్ను క్షమించాలి. అవసరమైతే వాళ్ళ కాళ్ళు పట్టుకో, అయ్యా నాశి నన్ను తప్పించుకోవాలని చెప్పు.
ఇంటి వారి మీద నీకు భారం ఉందా? బాధ్యత ఉందా? వారి రక్షణ కొరకు ఎప్పుడైనా ఉపవాసం ఉన్నావా? అరే, మహత్తరమైన ఉపవాస ప్రార్థనలు జరుగుతుంటే నీ అన్నదమ్ములు, నీ అక్కచెల్లెలు, నీ ఇంటి వారు ఎవరు రక్షింపబడలేదు, ఇంటి దగ్గర ఉంటావా? నీ సొంత పనులు చేస్తావా? 3 రోజులు 3000 సంపాదించావు, 3 రోజులు 3000 సంపాదించావు, అంత సంపాదించావు నాకు తెలిసి. 3000 రూపాయలు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తే లేచిపోతాయి. ఒక్క ట్రిప్ వెళ్తే, ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి లేస్తే 3000 రూపాయలు పోయినాయి పో. నా దేవుడు నిన్ను నష్టపరుస్తాడు అనుకున్నావా? ఉపవాస ప్రార్థనని అంత నిర్లక్ష్యం చేస్తావా? రా దేవుని సన్నిధికి. ఎప్పుడు ఆగస్టులో మరలా జరుగుతాయి ఉపవాస ప్రార్థనలు, మిస్ అవ్వమాక. చెప్పగలవా? నేను నా ఇంటి వారు దేవుణ్ణి సేవిస్తున్నాం, భక్తిని కాపాడుకున్నాడు.